ఆ వచ్చావా డ్యూటీ నుండి? వెళ్ళి రాత్రి కోసం వంట చేయి, వెళ్ళు. సరే అత్తయ్య. వదినా, నువ్వేం చేస్తున్నావు కిచెన్లో? వంట చేస్తున్నా నవ్య. ఆ, మరి అమ్మ ఎక్కడుంది? అత్తయ్య అక్కడ రూమ్లో కూర్చుంది. అమ్మా, అమ్మా! ఆ ఏంటే, ఎందుకు అరుస్తున్నావు? అమ్మా, నీకు తెలుసు కదే, వదిన ఎనిమిది గంటలు డ్యూటీ చేసి వస్తుంది. అలసిపోయి వచ్చిన వదినతోని వంట ఎందుకు చేపిస్తున్నావే? ఒకవేళ వదిన ప్లేస్లో నేనుంటే ఇలానే చేపిస్తావమ్మా? వదిన, నువ్వు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో వెళ్ళు. వంట నేను అమ్మ చేస్తాం. సరే నవ్య. దా వంట చేద్దాం.